అండి. ఇవన్నీ కలర్ ఇంప్రూవ్మెంట్కి, కొంచెం పిగ్మెంటేషన్కి, ట్యాన్ పడుతుంది కదండి, డైలీ బయటకు వెళ్తూ ఉంటాం కదా, అలా ట్యాన్ కంట్రోల్ అవడానికి సండే సండే వేసుకోవాలండి. దీంట్లో ఒక క్లాత్ లాగా ఉంటుంది, టిష్యూ లాగా, జెల్ కూడా దీంట్లోనే ఉంటుంది. ట్యాన్ రిమూవ్ కండి ఇది, ఓకేనా? ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు టూ టైమ్స్ యూస్ చేయొచ్చు అనమాట. జెల్ ఎక్కువగా ఉంటుంది, టిష్యూ ఉంటుంది, క్లాత్ ఉంటుంది అనమాట. అది ఫేస్ ఒకసారి వాష్ చేసేసుకుని ఫేస్ మీద ఆ క్లాత్ వేసుకుని జెల్ అనేది ఆ క్లాత్ మీద అప్లై చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉండాలి. ఓ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్న తర్వాత పది నిమిషాలు కానీ పావు గంట కానీ ఉన్న తర్వాత ఫ్యాన్ కింద కూర్చోవాలి. సండే పూట అలా వేసుకుని ఉంటే సరిపోతుంది అనమాట. మళ్ళా ఇంకోసారికి కూడా యూస్ చేసుకోవచ్చు. దాంట్లో ఇంకా ఎక్స్ట్రానే జెల్ ఉంటుంది. అలా ఉంచేసుకుని ఆ క్లాత్ తీసి ఆ జెల్లోనే అలా అట్టు పెట్టుకుని ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటే టూ టైమ్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఇది ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇదేంటంటే అందరికీ యూస్ అవుతుంది అనమాట. అంటే sensitive skin, dry skin, normal skin ఎవరికైనా యూస్ అవుతుంది. ఓకేనా? స్క్రీన్ మీద కనబడే నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము మెసేజ్ పెడతాము, ఎంతో ఏంటో అది కొరియర్ ఛార్జెస్ అవి. ఓకేనా?